కోసిగి మండలంలో మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో మహిళా న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందుకు ముఖ్య అతిథులుగా ఆదోని ప్రిన్సిపల్ సివిల్ జడ్జ్ అర్చన గారు హాజరయ్యారు. అనంతరం అర్చన గారు మాట్లాడుతూ నిరక్షరాస్యత వల్లే బాల్య వివాహాలు జరుగుతున్నాయని అన్నారు. ప్రతి అమ్మాయి చదువుకుంటే బాల్య వివాహాలను అరికట్టవచ్చు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో రజక కార్పొరేషన్ చైర్పర్సన్ సావిత్రి గారు, ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు తదితరులు పాల్గొన్నారు.
నా నమస్కారము. నేను ఇక్కడ ఆదోనిలో జడ్జిగా చేస్తున్నాను. అయితే మీకు మొదట చెప్పాల్సింది ఏంటి అంటే మనం మన పిల్లల్ని చదివించడం ఎంత ఇంపార్టెంట్. ఇక్కడ మనకు ఇందాక మేడం చెప్తున్నారు, మీకు అందరికీ అయితే అన్- ఆ, మేడం చెప్తున్నారు ఫస్ట్ ప్రాబ్లం ఏంటి అంటే చైల్డ్ మ్యారేజెస్ అని చెప్తున్నారు. మీరు మీ పిల్లలని, మీరు అని కాదు, మీ ఆ, కౌతలం మండలంలో కానీ ఇంకా మీరు ఎక్కడ వెళ్ళినా కూడా మీరు ఫస్ట్ చైల్డ్ మ్యారేజెస్కి మేజర్ ప్రాబ్లం ఏంటి అంటే ఇల్లిటరసీ, అనక్ష నిరక్షరాస్యత. మీరు చదువుకోకపోవడం వల్ల వచ్చే ఫస్ట్ ప్రాబ్లం అది. ఏంటంటే పిల్లలు, అమ్మాయిలు ఎస్పెషల్లీ అమ్మాయిలకి చిన్న వయసులో ఉండగానే పెళ్లి చేసేయడం వల్ల వాళ్ళు వెళ్ళిపోతారేమో కానీ ఒక ఇంటిని బాగుపరిచేది ఒక అమ్మాయి మాత్రమే. ఆ ఫస్ట్ అమ్మాయి అబ్బాయి అని వేరు చేసి చూడకుండా అమ్మాయిలని కూడా ఈక్వల్గా చదివించాలి మీరు. మా మా పేరెంట్స్ కూడా నన్ను ఈ అమ్మాయిని ఎందుకు చదివించాలి, అబ్బాయినే చదివిస్తే సరిపోతుంది అని అనుకుంటే నేను ఇక్కడ ఉండేదాన్ని కాదు, ఇక్కడ ఈ మేడం వాళ్ళు వాళ్ళు కూడా ఉండేవాళ్ళు కాదు. ఫస్ట్ మనం ఏంటి అంటే పిల్లలని చదివించాలి, వాళ్ళని పెళ్లి చేసి పంపించాలి అని చూడకూడదు. అది మేజర్ పాయింట్. ఇంకొకటి మేడం చెప్తున్నారు ఏంటి, సెక్షువల్ అఫెన్సెస్ గురించి చెప్తున్నారు, లైంగిక వేధింపులు. ఆ, నేను చాలా చూసినాను కూడా. ఇక్కడ నా దగ్గరికి నేను మీ మీకు ఎవరికైనా అవగాహన ఉంటే ఏదైనా లైంగిక వేధింపులు జరిగితే చిన్న పిల్లల పైన వాళ్ళది వన్ సిక్స్టీ ఫోర్ స్టేట్మెంట్ రాసుకుంటాం మేము. నేను రీసెంట్గా కూడా ఆల్మోస్ట్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ రాసినాను. దాంట్లో చిన్న చిన్న పిల్లలు అసలు ఆ వాళ్ళకి ఏమీ తెలియదు, వాళ్ళకి అవగాహన కూడా ఉండదు, అసలు ఏమవుతుందో కూడా తెలియదు. ఆ, ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ పిల్లల పైన కూడా వేధింపులు జరుగుతున్నాయి. అసలు వాళ్ళకి ఏం ఐడియా ఉంటుంది, వాళ్ళ పైన ఏం జరుగుతుందో కూడా వాళ్ళకి తెలియదు. ఆ, అమ్మ నాన్న ఇంట్లో ఆ పిల్లల్ని వదిలేసి వాళ్ళ పనికి వెళ్ళిపోవడము, ఆ ఇంట్లో ఎవరు లేనిది అది చూసి వాళ్ళ పైన ఇలాంటి హత్యలు జరగడం ఎక్కువ అవుతుంది. కాబట్టి మీరు వాళ్ళకి కూడా అవగాహన కల్పించాలి, పిల్లలకి కూడా ఎవరితో మాట్లాడాలి ఎవరితో మాట్లాడొద్దు అంటే మనకి ఇప్పుడు మీకు ఎలా చెప్పాలి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని ఉంటాయి. అంటే ఏ ఇప్పుడు ఎవరైనా పట్టుకుంటే అది మంచిదా చెడుదా అనేది వాళ్ళకి అవగాహన ఉండదు. అది మీరు వాళ్ళకి అవగాహన కల్పించాలి.
మొన్న అయితే ఒక చిన్న పాప వచ్చింది, తనకి మాట్లాడడానికి కూడా రాదు అసలు. ఆమె పైన అసలు తను మాట్లాడలేకపోతుంది, ఆమెకి మానసికంగా కూడా మంచిగా లేదు. ఏమైంది అని వాళ్ళమ్మ అడిగితే కూడా ఎక్కడెక్కడ ముట్టినాడో చెప్పండి అంటే, చెప్పు అంటే అప్పుడు తను ఇక్కడ ఇక్కడ ఇట్లా అలా చూపిస్తుంది. అంటే వాళ్ళకి ఏమి తెలియదు, అది తప్పు అని తెలీదు, వాళ్ళకి ఏమవుతుందో తెలీదు. కాబట్టి అది మీ బాధ్యత, ఫస్ట్ మీరు చెప్పాలి. ఏంటి ఒకరు మనల్ని ముట్టుకుంటే ఎక్కడ ముట్టుకుంటే అది కరెక్ట్, కరెక్ట్ కాదు, అది కంపల్సరీ చెప్పాలి. ఆ ఇదెందుకు ఈమెకు చెప్పాలి, ఇది ఈ వయసులో అవసరం అని అనుకోకూడదు. ప్రతి చిన్న చిన్న పిల్లలు అసలు బే అంటే మంత్స్ బేబీస్కి కూడా, అందుకే కొంచెం అయితే సో మీరు అది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట చిన్నప్పటి నుంచే. అండ్ వాళ్ళకి ఇవన్నీ తెలియజేయాలి అంటే ఫస్ట్ వాళ్ళు స్కూల్కి వెళ్ళాలి కంపల్సరీ. వాళ్ళని మీరు బడిలకి పంపించి, అంటే ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో జస్ట్ లంచ్ పెడుతున్నారు అని చెప్పేసి నేను చూసాను కూడా కొంతమందిని, ఏదో లంచ్కి పంపిస్తారు అంతే, జస్ట్ తినేసి వస్తారు వాళ్ళు అంతే, అక్కడ ఉండరు, వాళ్ళు ఏం చేయరు, చదువుకోరు. అక్కడ అసలు ఏమంటారు చదువుకున్న వాళ్ళ ఏమంటారు నెంబరే తక్కువ అనమాట. ఏదో కొంతమంది వెళ్తారు, టైంపాస్కి వెళ్తారు, వచ్చేస్తారు. చదివించడం అంటే అట్లా కాదు, కంపల్సరీ మంచిగా ఒక ఒక ఇంట్లో ఒకరు చదువుకున్నారు అని అంటే ఆ ఇంటికి అంతా మేలు జరుగుతుంది, వాళ్ళ ఒక్కరికే కాదు అది. సో అది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకొకటి ఏంటి అంటే గృహహింస. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా మనం మన ఇంట్లో ఉన్నా కూడా మనకి ఎన్నో ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అలాంటి గృహహింసకి ఎవరైనా పాల్పడుతూ ఉంటే మీరు ఇమీడియట్గా పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వచ్చు, మీకు ఇబ్బంది ఏం లేదు. అవుతుంది కదా, మన వాళ్ళు కదా అనుకొని మీరు ఇబ్బంది పడకూడదు. ఎందుకంటే కొన్నిసార్లు మనము అలాంటి చిన్న చిన్న వాటిని వదిలేస్తే అవి చాలా పెద్దగా అవుతాయి. అండ్ ఇంట్లో భార్యాభర్తలు కానీ అట్లా కొట్లాడుకోవడం వల్ల అది పిల్లల పైన చాలా ఎఫెక్ట్ అవుతుంది. వాళ్ళకి మానసికంగా కూడా చాలా దెబ్బతింటారు. కాబట్టి ఎవరైనా భార్యాభర్తలు ఉన్నా కూడా ఆ కొట్లాటలు ఏమైనా ఉంటే చిన్న చిన్నవి సర్దుకొని ఎవరిది వాళ్ళు మాట్లాడుకొని మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలి. అది పిల్లల దగ్గర మాత్రం చూపిస్తే దానికి కూడా చాలా ఎఫెక్ట్ అవుతుంది పిల్లల పైన. సో అది మీరు తగ్గించుకోవాలి. కానీ ఏదైనా ప్రాబ్లం ఉంటే మాత్రం దయచేసి మీరు పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయండి. అట్లా మీరు వెళ్ళక వెళ్ళలేకపోతే మీరు కోర్టుకి వెళ్ళ కోర్టులో కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు. అలా కాదంటే ఇప్పుడు వాళ్ళు ఉన్నారు. మీకు అడ్వకేట్ని పెట్టుకునే స్తోమత లేదు అని అనుకుంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక అర్జీ ఇస్తే మీకు అడ్వకేట్ని కూడా ప్రొవైడ్ చేస్తారు. సో మీకు ఏంటి అంటే తెలుసుకోవాలి, మాకు మనకు ఒక ప్రాబ్లం వచ్చింది అంటే అది ఎక్కడికి వెళ్ళి సాల్వ్ చేసుకోవాలి ఏంటి అనేది మీకు అవగాహన ఉండాలి. ఇప్పుడు సార్ వాళ్ళు కూడా మేబీ అవన్నీ చెప్తారు మీకు. ఆ, మీరు జాగ్రత్తగా విని మీరు రాసుకొని మీకు కానీ ఇంకెవరికైనా మీకు చెప్పేది ఎందుకు అంటే మీకు ఒక్కరి కోసం కాదు, మీకు ఒకళ్ళకి చెప్తే మీరు ఇంకొకళ్ళకి చెప్పి వాళ్ళకి కూడా అది హెల్ప్ అవుతుంది అని చెప్పి. సో మీరు ఆ, బాగా చ- ఆ, నేర్చుకొని ఆ, అవగాహన తెచ్చుకొని వేరే వాళ్ళకి కూడా అవగాహన కల్పించాలి. ఇలాంటి మనకి ఇలాంటి చ- చట్టాలు ఉన్నాయి, మనకి ప్రాబ్లమ్స్ వస్తే మనం ఇలా సాల్వ్ చేసుకోవచ్చు అని మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి. మీ సివిల్ డిస్ప్యూట్స్ కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, అంటే ఆ, ఆస్తికి సంబంధించినవి వాటికి కూడా ఏమైనా చెప్తున్నారా మేడం? కూడా ఆ, అవి కూడా మేడం వాళ్ళు మీకు కుదిరితే చెప్తారు. ఏంటంటే ఆ- ఆ- ఆ నేరాలు కూడా చాలా ఎక్కువ అవుతూ ఉన్నాయి. ప్రాబ్లం ఏంటి అంటే నిరక్షరాస్యత. మీరు చదువుకోలేకున్నా కూడా మీ మీ త- ఆ, తదుపరి వాళ్ళని మీ పుట్టిన మీ పుట్టిన పిల్లలకి వాళ్ళ పిల్లలకి వాళ్ళైనా చదువుకోబెట్టాలి. కంపల్సరీ చదివించడం చాలా ఇంపార్టెంట్. ఆ, అలాగే ఆ, ఇప్పుడు జాబ్ చేయడం ఫస్ట్ ఇంపార్టెంట్ కాదు, మనం చదువుకుంటే మనకు మంచి జాబ్ ఆటోమేటిక్గా వస్తుంది. కాబట్టి పిల్లలను అప్పుడే పుట్టగానే ఆ, వాళ్ళు ఏదో పని చేయగలుగుతారు కదా అని పనికి పంపించొద్దు, కంపల్సరీ వాళ్ళని చదివించండి. అదే ఆ, మన మేజర్ సొల్యూషన్ ఫస్ట్. కాబట్టి అది చేయండి. ఇంకేదైనా ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీ పోలీస్ వాళ్ళకి కూడా మీరు ఇన్ఫార్మ్ చేయండి, ఎప్పటికీ ఉంటారు. సార్ ఇందాక వచ్చినారు కదా ఎస్ఐ వారు, ఆ, ఎప్పటికీ ఏ ప్రాబ్లం వచ్చినా కూడా మీరు వెళ్ళి ఒక అర్జీ మీరు రాయలేకపోతే మీరు చెప్పి ఏమైందో అక్కడ వాళ్ళు రాసుకుంటారు, ఆ, అది- అది చేయండి. అండ్ మేడం సార్ వాళ్ళు చెప్పింది మాత్రం మీరు బాగా ఆ, గుర్తుపెట్టుకొని ఏమైతే చెప్తున్నారో వేరే వాళ్ళకి కూడా ఆ అవగాహన కల్పించండి. ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నా ధన్యవాదాలు.
మన స్టాటిస్టికల్ రికార్డు ఆంధ్రప్రదేశ్ పటంలో చైల్డ్ మ్యారేజెస్లో కౌతాలం మండలం మొదటి స్థానంలో ఉందమ్మా, చైల్డ్ మ్యారేజెస్. తర్వాత మిస్సింగ్ కేసెస్ అంటే తప్పిపోవడాలు, అది అబ్బాయిలు కాదు అమ్మాయిలే ఎక్కువగా తప్పిపోవడాలలో కూడా మన మంత్రాలయం అసెంబ్లీ కొంచెం మొదటి స్థానంలోనే ముందు స్థా వరుసలో ఉంది. అందులో కోసిగి కౌతాలం మండలాలు రెండు కూడా కొంచెం ముందు వరుసలో ఉన్నాయి. అది ఎందుకు జరుగుతుంది ఏమి అనేది కొంచెం మనం మనం విశ్లేషించుకోవాలి. రెండు అ- అక్షరాస్యత అని చాలా తక్కువ శాతము నమోదైన మండలం ఏదైనా ఉందంటే అది కౌతాలం మండలం, అందులో కోసిగి మండలం అమ్మ. రెండు నియర్ బై మండలాలు ఉంటాయి. ఇది కోసిగి మండలానికి సంబంధించినది అంతే కదమ్మా. చిన్నపిల్లలకు మ్యారేజ్ చేయడంలో ప్లస్ వీళ్ళకు జీవనోపాధి ఇక్కడ చాలా తక్కువగా ఉంటుందమ్మా. వీళ్ళందరూ ఒక సమ్మర్లో వస్తే వీళ్ళకు పొలాలకు వాటర్ ఫెసిలిటీ లేదు కాబట్టి, ఇరిగేషన్ లేదు కాబట్టి వీళ్ళంతా మైగ్రేట్ అవుతూ ఉంటారు. అంటే పక్కనున్న జిల్లాలకు గుంటూరు కానీ, ఇటు బెంగళూరు కానీ, ముంబై కానీ వెళ్ళి జీవనోపాధి తీసుకుంటూ ఉంటారు. దానివల్ల ఏమవుతుందనంటే పెద్దవాళ్ళు పనికి పనికి రాను అనుకున్న పెద్దవాళ్ళని మాత్రం ఇంటి దగ్గర వదిలేసి మిగతా పిల్లలందరినీ తీసుకెళ్ళిపోతారమ్మా. అప్పుడు పిల్లల ఎడ్యుకేషన్ అనేది డ్రాప్డ్ స్టూడెంట్స్ ఎక్కువగా ఉన్నారు మన కోసిగి మండలం, కౌతాళం మండలంలో. సో ఒక్క విషయానికి అన్ని కనెక్టెడ్ అయిపోతున్నాయమ్మా. ఇంకోటి, అమ్మాయిలు వేరే వేరే ప్లేసెస్లో రెండు మూడు నెలలు ఉంటూ ఉన్నారు, భద్రతతో పొద్దున్న లేసి పనికి వెళ్తూ ఉంటారు. సో పిల్లల్ని చూసుకోవడంలో కష్టతరము. ఇంకొకటి ఇంకోటి చాలా రకాల అన్ని ర- చాలా రకాలైన కారణాలతో ఇక్కడ చైల్డ్ అబ్యూస్, సెక్సువల్ అఫెన్సెస్ కూడా పర్సంటేజ్ ఎక్కువగా ఉందమ్మా ఇక్కడ. సో వీటన్నింటికి ఒక మూల కారణం ఏంటంటే వీళ్ళందరూ ఎడ్యుకేషన్లో తక్కువగా వెనకబడి ఉన్నారు కాబట్టి వీళ్ళకు ఎడ్యుకేషన్ మనము ఇవ్వడానికి గవర్నమెంట్ ఒక అడుగు ముందుకు వేస్తున్నారు. కానీ మహిళలను ఎడ్యుకేట్ చేయడానికి వీళ్ళంతా ఐసిడిఎస్ వర్కర్స్ అమ్మ. వీళ్ళందరూ ఒక్కొక్క సెంటర్లో ఐసిడిఎస్ వర్కర్స్ అండ్.